దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రములు కలుగునుగాక. మనము ప్రార్ధన ఎలా చేస్తే దేవుడు త్వరగా వింటాడు? ప్రార్థన అనేది ప్రతి ఒక్కరి జీవితానికి చాలా అవసరమైంది. ప్రార్థన లేని జీవితం అనేది వ్యర్థము. ప్రార్థన ఎలా చేయాలి? మన అవసరం మన అవసరం ఏదైతే ఉందో అది దేవునికి చెప్పుకోవడమే ప్రార్థన. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఐదో వచనంలో ఇలాగ వ్రాయబడింది, మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు. మనుషులకు కనబడవలనని సమాజ మందిరములలోను వీధుల మూలల మూలలలోను నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టము. మనము ప్రార్థన చేసేటప్పుడు వేషధారుల వలె ఉండకూడదు. మనుషులకు కనబడాలని చాలామంది కూడా ప్రార్థన చేస్తారు. కొంతమంది గట్టిగా అరిచి ప్రార్థన చేస్తారు, కొంతమంది ఏడ్చుకుంటూ ప్రార్థన చేస్తారు. వారి జీవితం అనేది బయట ఒకలాగా, లోపల ఒకలాగా, బయట మాత్రము లోకానుసారంగా జీవిస్తూ చర్చిలో కానీ బయట మీటింగ్స్లలో కానీ ప్రార్థన చేయమని చెప్పినప్పుడు వాళ్ళ భక్తి అనేది బయటకు కనబడేటట్లు చాలామంది కూడా ప్రదర్శిస్తారు. అలా ఉండకూడదు. అలా ఉంటే దేవునికి ఇష్టమైన జీవితము అది కాదు. కాబట్టి మనము ప్రార్థన చేసేటప్పుడు ఎలా చేయాలంటే, మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఆరో వచనము, నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. నీవు ప్రార్థన చేసేటప్పుడు నీ గదిలోనికి వెళ్ళు, తలుపు వేసుకో, మోకాళ్ళపై కూర్చొని దేవునికి నీ హృదయానుసారంగా, నీ హృదయంలో ఎలాంటి బాధ ఉన్నా సరే కానీ, నీ వేదన ఏదైనా సరే కానీ దేవునికి నీ మనస్సు విప్పి చెప్పు. అప్పుడు దేవుడు నీ ప్రార్థన అనేది త్వరగా వింటాడు, నీ ప్రార్థనకు జవాబు ఇస్తాడు. చాలామంది కూడా ఒక గుంపులో ప్రార్థన చేయాలంటే సమస్య చెప్పు దేవునికి చెప్పుకోవడానికి కూడా చాలా ఫీల్ అవుతారు చాలామంది కూడా, ఎవరేమనుకుంటారు అని. కాబట్టి నీవు నీ గదిలోనికి వెళ్ళి దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు నీ ప్రార్థనకి జవాబిస్తాడు. నీవు ఒంటరిగా ఉండి మోకాళ్ళపై ఉండి మోకాళ్ళ ప్రార్థన అనేది ఎంతో విలువైనది, ఎంతో జీవితాలకు అవసరమైనది. మోకాళ్ళపై ఉండి ప్రార్థన చేసినట్లయితే నీ ప్రార్థన దేవుడు త్వరగా వింటాడు, నీ ప్రార్థనకు దేవుడు త్వరగా జవాబిస్తాడు. ఏదో కష్టం వచ్చినప్పుడు మాత్రమే దేవా నన్ను కరుణించు అని కన్నీళ్లు కారుస్తూ ప్రార్థన చేయడం ప్రాముఖ్యమైనది కాదు. నీకు సంతోషం వచ్చినా దేవునికి ప్రార్థన చేసే విషయంలో ఒకే విధంగా ఉండు. నీకు దుఃఖం వచ్చినా, నీకు బాధ వచ్చినా అదే విషయంలో కూడా నువ్వు ఒకే విధంగా ఉండు. సంతోషం వస్తే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. బాధ, దుఃఖము, వేదన వచ్చినట్లయితే దేవుణ్ణి అడుగు. అప్పుడు దేవుడు నీకు సహాయకుడుగా నీకు సహాయం చేస్తాడు. నీ బాధ, నీ వేదన, నీ కష్టం అనేది దేవుడు తొలగిస్తాడు. శాస్త్రులు పరిసయ్యులు చేసిన విధంగా మనము చేయకూడదు. బయట లోకానుసారంగా జీవిస్తూ చర్చిలో మాత్రము ప్రార్థన కానీ ఆరాధన కానీ ఏ విషయంలోనైనా సరే కానీ భక్తి బయటికి ప్రదర్శించిన ప్రదర్శించినంత మాత్రాన నీవు భక్తిపరుడవు, నీతిపరుడవు అయిపోవు దేవుని దృష్టిలో. కాబట్టి నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నీ గదిలోనికి వెళ్ళు. నీకు ఒకవేళ ఇల్లు చిన్నగా ఉన్నట్లయితే గది లేకపోతే బయటికి వెళ్ళు, ఒంటరిగా వెళ్ళు. ఒంటరిగా ఉంటే దేవునితో మనస్సు విప్పి మన బాధ అనేది చెప్పుకోవడానికి మనము భయపడము. కాబట్టి మనం ఒంటరిగా ఉండి మోకాళ్ళపై కూర్చొని నీ బాధ, నీ వేదన, నీ కన్నీటిని అప్పుడు దేవుడు చూస్తాడు. నీ ప్రార్థనకు జవాబు దయచేస్తాడు.